అందరికీ నమస్కారం. Welcome to Prime nine desk analysis. నేను రాజు. గడిచిన ఒకటి రెండు రోజులుగా సోషల్ మీడియా ఓపెన్ చేస్తే, గూగుల్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ట్విట్టర్ కానీ ఓపెన్ చేస్తే అందులో కొంతమంది మేధావులు పెట్టినటువంటి కొన్ని కొటేషన్స్ వైరల్ అవుతున్నాయి. ఏంటి అంటే megastar చిరంజీవి గురించి కొంతమంది ఈ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ యూట్యూబ్ తమ్నైల్స్ కానీ చూస్తే నిజంగా అసలు చిరంజీవి గారు నిజంగా సంఘ విద్రోహ శక్తి ఏమో, ఆయన రాజ్యాంగాన్ని దేశ సంపదనంతా కూడా దోసుకొని వెళ్ళిపోయాడేమో అన్నంత బిల్డప్ ఇస్తూ ఒక్కొక్కరు తమ్నైల్స్ పెట్టారు. అందులో దారుణమైన తమ్నైల్స్ ఏంటంటే, చీచీ ఇదేం పాడు బుద్ధి, ఎవరి గురించి? megastar చిరంజీవి గురించి పెట్టిన ఒక తమ్నైల్ అది. అలాగే చిరు జైలుకి వెళ్ళడం తప్పదా ఒకటి, రెండోది రాజకీయం అనేది సేవ లేకపోతే ఉద్యోగమా. సో ఇలా రకరకాలైనటువంటి మెసేజ్ నాకేం అర్థం కాలేదు. ఏంటి నిజంగా చిరంజీవి గారు ఏమైనా చేసేసారేమో, సంఘ విద్రోహానికి ఏమైనా పాల్పడిపోయారేమో అని చెప్పేసి చూస్తే ఏంటి అంటే ఆయన రెండు పెన్షన్లు తీసుకుంటున్నా అంట. ఏంటి ఆ రెండు పెన్షన్లు అంటే, ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యేగా ఆయన పనిచేశారు కాబట్టి ఎమ్మెల్యేగా ఒక పెన్షను, అలాగే ఆయన ఏదైతే రాజ్యసభ సభ్యుడిగా పనిచేశాడు కాబట్టి ఆ రాజ్యసభ నుంచి ఒక పెన్షన్, అంటే రెండు పెన్షన్లు తీసుకుంటున్నాడు ఆయన. సో కాబట్టి ఈయన సంఘ విద్రోహానికి పాల్పడిపోయాడు, రెండు పెన్షన్లు తీసుకుంటున్నటువంటి అతి పేద అయినటువంటి రాజకీయ నాయకుడు అని చెప్పేసి ఇష్టానుసారంగా చేతికి అదేదో అంటాం కదా, అసలు ఎముకలు ఉన్నాయో లేవో కూడా తెలియదు అనమాట. చాలామంది అంత దారుణమైనటువంటి పోస్టింగ్లు పెడుతూ ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. సరే ఏంటిది అంతగాని నేను ఒకసారి పరిశీలిస్తే ఏంటి అంటే, ఈ రెండు పెన్షన్లు కలిపి చిరంజీవి గారికి వస్తున్నాయో లేదో పక్కన పెడితే, ఒకవేళ వస్తే ఎలా ఉంటుంది అంటే, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ లిస్టులో అంటే ముప్పై వేలు, అంటే ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసిన వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చేటువంటి పెన్షన్ ముప్పై వేలు. అలాగే రాజ్యసభ ఇటీవల పెంచారు కాబట్టి అదొక ముప్పై ఒక్క వేలు, అంటే అరవై ఒక్క వేలు ఒకవేళ రెండు పెన్షన్లు ఆయన కానీ తీసుకుంటే. సో అది కూడా దాని మీద కూడా క్లారిటీ లేదు, ఒకవేళ తీసుకుంటే అరవై ఒక్క వేలు. సో అరవై ఒక్క వేల రూపాయలు రెండు పెన్షన్లు తీసుకుంటున్నాడని దాని మీద క్లారిటీ లేకపోయినా సాక్ష్యాలు ఉన్నాయని చెప్పేసి ఈ అరవై ఒక్క వేలతో ఏదో దేశ సంపద మొత్తం ఆయన దోసుకొని వెళ్ళిపోయాడని చెప్పేసి ఆయనకు అవసరమా రెండు పెన్షన్లు అని చెప్పేసి రకరకాలైనటువంటి మెసేజ్లు, కామెంట్లు, వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు, ఇంటర్వ్యూలు, డిబేట్లు, ఇంకా చూస్తే దారుణమైనటువంటి మెసేజ్లు. సో ఈ విధంగా చిరంజీవి గారిని గడిచిన రెండు రోజులుగా ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అయ్యా మేధావులారా, ఆయన తీసుకుంటున్నటువంటి లేదు తీసుకుంటున్నాడు లేదో కూడా తెలియదు, తెలియనటువంటి రెండు పెన్షన్ల గురించి ఇష్టానుసారంగా రాస్తున్నారే, ఇష్టానుసారంగా ఇంటర్వ్యూలు ఇస్తున్నారే. మరి ఈరోజు అదే నాకు ఒక చిన్న డౌట్ వస్తుంది, ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో రెండు కుంభకోణాలు ఉన్నాయి. ఒకటేమో లక్షల వేల కోట్లు తినేసినటువంటి పరిస్థితి, లిక్కర్ పేరుతోటి లివర్లు డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా జనాలకు రావట్లే. నేను చూసినటువంటి ఆ మేధావులు ఎవరైతే రాశారో వాళ్ళని చూస్తే వాళ్ళు పాపం ఎక్కడ కూడా లిక్కర్కి సంబంధించినటువంటి స్కాములు కానీ, కాళేశ్వరంకి సంబంధించినటువంటి స్కాములు కానీ ఎక్కడ కనపడలే వాళ్ళకి. వాళ్ళకి కనిపించింది చిరంజీవి గారు తీసుకున్న రెండు పెన్షన్లే. ఈ రెండు పెన్షన్లతోటి దేశ సంపద అంటే సర్వనాశనం అయిపోయింది, దేశ ఆర్థిక వ్యవస్థ కూలిపోయింది, దేశం మొత్తం కూడా సర్వనాశనం అయిపోయింది. చిరంజీవి వల్ల ఈరోజు భారతదేశం అంతా కూడా ఆర్థిక వ్యవస్థ అంతా కూడా చాలా దరిద్రం అయిపోయింది అన్నట్టు రకరకాలైనటువంటి వ్యాఖ్యలు వ్యాఖ్యానాలు రాసినటువంటి పరిస్థితి. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే మరి ఆ రెండు స్కాముల్ని పక్కకు తీసుకురావడానికి పాపం చిరంజీవి గారిని కొంతమంది కుట్ర చేసి మరి పైకి తీసుకొచ్చి పాపం ఆయన ఏదో దేశ సంపదను దోసుకున్నట్టు చూపిస్తున్నారు. మీ కళ్ళుంటే ఆడిపోయి చూడండి, దేశ సంపదను ఏ విధంగా దోచుకుంటున్నటువంటి మేధావులు దొంగలు ఉన్నారో వాళ్ళ పోయి చూడండి మీరు. అంతేగాని ఏదో ఒక ఆయన రెండు పెన్షన్లు తీసుకుంటున్నాడని చెప్పేసి మాట్లాడుతున్నారు. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడదాం. కళ్ళున్నాయా మీకు? మీ కళ్ళుంటే ఆయన ఎంతమందికి ఆయన I bank ద్వారా కళ్ళును ప్రసాదించాడో తెలుసా మీకు? అసలు చిరంజీవి గారు చేస్తున్నటువంటి సేవ గురించి తెలుసా మీకు? ఆయన రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాడు? మార్పు కోసం వచ్చాడు. అంతేగాని రాజకీయాల్లో ఎలిగిపోదామని రాలా. రాజకీయాల్లో ఎలగాలని ఉంటే ఆయన ఇంకా కూడా చేస్తుండేవాడు. కానీ సేవ చేయాలనేటటువంటి ఏకైక లక్ష్యంతో ఆయన వచ్చాడు. ప్రజారాజ్యం పార్టీ కొటేషన్ కూడా అదే, బహుశా గుర్తుందో లేదో మీ అందరికీ కూడా. సరే, ఆయన వచ్చినప్పుడు సేవ చేశాడా? ఇప్పుడు కూడా ఆయన రాజకీయాల్లో ఉన్నారా? రాజకీయాల్లో లేరు కదా. మరి సేవ చేస్తున్నారే. మరి మీరు చెప్పేటటువంటి కుహానా మేధావులంతా కూడా రాజకీయాల నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత సేవ ఏంటి? అన్నం పెడుతుంది ఒక మాజీ మంత్రి హాస్పిటల్లో, ఆ మంత్రిగా దిగిపోయిన వెంటనే ఓడిపోయిన వెంటనే అన్నం పెట్టడం మానేసింది. ఇదే సేవ అంటే? సేవ అంటే అదే. సో మీరు మాట్లాడేటప్పుడు ఎవరిని మాట్లాడుతున్నాం, ఏ విషయాన్ని మాట్లాడుతున్నాం, ఏ సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం, ఎవరి గురించి మాట్లాడుతున్నాం అనేటువంటి అంశాన్ని కానీ దృష్టిలో పెట్టుకోకుండా మాట్లాడితే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అనుభవిస్తారో ఇక వేరే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇక చిరంజీవి గారి విషయానికి వస్తే ఆయన Chiranjeevi eye bank, Chiranjeevi blood bank పెట్టేసి ఎంతమంది సేవ చేస్తున్నారో తెలుసా మీకు? కనీసం అట్లీస్ట్ తెలుసా? తెలుసుకునే ప్రయత్నం అన్నా చేశారా? చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ ద్వారా ఇప్పటి వరకు దాదాపుగా కూడా తొమ్మిది లక్షల ముప్పై వేల యూనిట్లు బ్లడ్ని సేకరించి దాదాపు డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై ఒక్క శాతం వరకు పేదలకు ఉచితంగా రక్తాన్ని ఇచ్చినటువంటి మహనీయుడో మహానుభావుడో మంచోడో ఏదో ఒక మీ పేరు మీరే పెట్టుకోండి, చిరంజీవి గారు. మరి మీరు చెప్పేటటువంటి ఆయన తీసుకున్నాడో లేదో తెలియనటువంటి ఈ అరవై ఒక్క వేల పెన్షన్ గురించి ఎంత గొప్పగా మాట్లాడుతున్నటువంటి మీరు చిరంజీవి గారు చేసినటువంటి సేవ గురించి మాట్లాడరా? చిరంజీవి గారు ఏం చేశారు? తొమ్మిది లక్షల ముప్పై వేల యూనిట్ల బ్లడ్ని ఆయన బ్లడ్ బ్యాంక్ నుంచి సేకరించి ప్రజలందరికీ, పేద ప్రజలకు ఇచ్చారు. మరి అది కనపడదా? దాని గురించి మాట్లాడడానికి మాటలు రావా? దాని గురించి మాట్లాడాలంటే నోరు పెగలదా? ఆయన తీసుకుంటున్నాడో లేదో తెలియని పెన్షన్ గురించి మాత్రం బాగా మాట్లాడతారా మీరు? సరే, ఇది పక్కన పెడితే దాదాపుగా ముప్పై రెండు ఆక్సిజన్ ప్లాంట్లు పెట్టున్నాడు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా. ఈ ముప్పై రెండు ఆక్సిజన్ ప్లాంట్లలో కోవిడ్ టైంలో ఎంత సహాయం చేసిందో తెలిసిన, ఆక్సిజన్ లేక విలవిల గిలగిల కొట్టుకుంటున్న వాళ్ళకి చిరంజీవి గారు కి సంబంధించి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి బుక్ ఆక్సిజన్ లేదా ఎంక్వైరీ ఫర్ ఆక్సిజన్ లేకపోతే ఆక్సిజన్ కోసం కావాలి అని చెప్పేసి జస్ట్ ఒక క్లిక్ చేస్తే మీరు ఏ ఊర్లో ఉన్నా సరే మీకు ఆక్సిజన్ సిలిండరు ఊరికిన వచ్చినటువంటి విషయం గుర్తులేదా? ఎంతమంది చిరంజీవి గారు పంపినటువంటి ఆక్సిజన్ సిలిండర్ తోటి కోవిడ్ టైంలో ఊపిరి తీసుకున్నారో తెలీదా మీరు మీకు? సో కోవిడ్ టైంలో ఊపిరి తీసుకోలేనటువంటి వాళ్ళకి కూడా ఊపిరి అందించినటువంటి గొప్ప వ్యక్తి చిరంజీవి గారు కాదా? మరి ఆయన గురించా మీరు అరవై ఒక్క వేల గురించా తీసుకున్నారో లేదో తెలియనటువంటి అరవై ఒక్క వేల గురించి మీరు మాట్లాడుతున్నారా? మరి ఆ రోజు ఇప్పుడు కూడా మీరు వెబ్సైట్లోకి వెళ్ళి చిరంజీవికి సంబంధించినటువంటి బ్లడ్ బ్యాంకు వెబ్సైట్లోకి వెళ్ళి నొక్కితే మీ ఇంటికి ఆక్సిజన్ వస్తుంది. ఆక్సిజన్కి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఆయన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కోవిడ్లో ఆయన చేసినటువంటి ఆక్సిజన్ సరఫరా వల్ల ఎంతోమంది ప్రాణాలు నిలబడ్డాయి. మిగిలినటువంటి నిలబడినటువంటి ఆయన ఇచ్చినటువంటి ఆక్సిజన్ తోటి ఊపిరి తీసుకున్నటువంటి వాళ్ళని అడగండి, చిరంజీవి గారు అంటే ఏంటో మీకు చెబుతారు. అంతేగాని హైలైట్ అయిపోవాలి, మీడియాలో ప్రచారం వచ్చేయాలి, ఓవర్ నైట్లో సెలబ్రిటీ అయిపోవాలి అని చెప్పేసి చిరంజీవి లాంటి సేవ చేసే వాళ్ళని తీసుకొచ్చి అరవై ఒక్క వేలు తీసుకుంటున్నాడో తీసుకోలో తెలియనటువంటి ఒక పెన్షన్ గురించి మాట్లాడుతున్నారు కదా. సిగ్గుందా? కనీసం బుద్ధుందా? కనీసం జ్ఞానం ఉందా అని అడిగేటటువంటి పరిస్థితి ఈరోజు మీకు దాపురించినటువంటి పరిస్థితి. సరే, ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తాం. కళ్ళు లేనటువంటి, అది చూడలేనటువంటి వాళ్ళకు కూడా అవసరమైతే చిరంజీవి గారికి చెప్తే ఖచ్చితంగా మీకు I bank ద్వారా కళ్ళు పంపిస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపుగా ఆయన తొమ్మిది వేల అరవై మందికి, అంటే దాదాపుగా కూడా తొమ్మిది వేల అరవై మందికి ఆయన ఈరోజు ఐకి సంబంధించి అంటే కంటికి సంబంధించినటువంటి కళ్ళను దానం చేశాడు. అంటే దాదాపు తొంభై అరవై తొమ్మిది వేల అరవై. సో ఇన్ని ఇంత దాదాపు అంటే దాదాపు పదివేల మంది వరకు కూడా ఆయన కంటి చూపుని కల్పించారు. ఎవరు కల్పించారు? మీరు కల్పించారా? మీరు చెప్తున్నటువంటి మేధావులు కల్పించారా? ఆయన అరవై ఒక్క వేలతోటి దేశాన్ని దోసుకొని పోయిన ఆయన పదివేల మందికి కళ్ళను చూపించాడు, తెలుసా అది? కల్ చూపును కల్పించాడు, తెలుసా అది? కళ్ళను పెట్టించాడు, తెలుసా అది? కనీసం అవి ఏమీ కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇవన్నీ తెలియకుండా చిరు జైలుకి వెళ్ళడం తప్పదా? చీచీ ఇదేం పాడు బుద్ధి. ఏమి రాస్తున్నారు అసలు? అసలు మనం ఏం రాస్తున్నాం? ఎక్కడికి వెళ్తుంది సమాజం? అది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఆయనకి పెన్షన్ తీసుకోవడం అనేది రాజ్యాంగం కల్పించిన హక్కు. రాజ్యాంగం ఏమంటుంది? ఎక్కడ కూడా చిరంజీవి రెండు పెన్షన్లు తీసుకోకూడదు, పలానా ఆయన రెండు పెన్షన్లు తీసుకోకూడదు అని ఎక్కడ చెప్పట్లా. ఆయనకి తెలిసి ఉండకపోవచ్చు బహుశా. ఈ పెన్షన్ అనేది నాకు వస్తున్నటువంటి ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఒక హక్కుగా ఆయన భావించి ఉండొచ్చు. అంతేగాని ఒకళ్ళు తీసుకుని ఉంటే, తీసుకోకపోతే అసలు ప్రశ్నే లేదు, అది సెకండరీ. మరి ఆ విషయాన్ని కూడా ఈరోజు మీరు తెరపైకి తీసుకొచ్చేసి అసలు చిరంజీవి గారు అలాగా, అసలు ఆయన సినిమాల్లో రారాజు, మాకు వివిధ సినిమాల్లో కోట్ల రూపాయలు తీసుకునే రెమ్యూనరేషన్ తీసుకునే వ్యక్తి అరవై ఒక్క వేల రూపాయల కోసం ఈరోజు కక్కుర్తి పడతాడా? మాట్లాడడానికన్నా కనీసం జ్ఞానం అన్నా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది కదా. ఆయన ఒక్కడే కాదు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఆయన తీసుకునే జీతాన్ని ఏం చేస్తున్నాడో తెలుసా? చెప్పండి, దాని గురించి కూడా చెప్పండి. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ భారీ ఎత్తున జీతం తీసుకొని వేతనం తీసుకొని దాంతో జల్సాలు చేసుకొని స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతున్నారు చెప్పొచ్చు మీరు, మీకు అది కూడా ఉంది, చెప్పేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? చెప్పే ముందు ఒకసారి ఈ విషయం చూడండి. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారంటే ఉప ముఖ్యమంత్రిగా ఆయన తీసుకునేటటువంటి పెన్షన్ పిఠాపురంలో ఉన్నటువంటి దాదాపు నలభై ఆరు యాభై మంది అనాథ పిల్లలకు ఐదు వేల రూపాయల లెక్కన ఆయన జీతాన్ని వాళ్ళకి ఇస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా? సో ఇది మెగా ఫ్యామిలీ అంటే. అలా కాకుండా ఏదో ముప్పై వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎమ్మెల్యేగా ఒక పెన్షను, ముప్పై ఒక్క వేల రూపాయలు రాజ్యసభకు సంబంధించినటువంటి సభ్యుడిగా పనిచేశాడు కాబట్టి అక్కడి నుంచి ఒక పెన్షను, అరవై ఒక్క వేలు తీసుకొని దేశ సంపదని లూటీ చేసేసినాడు చిరంజీవి అనే యాంగిల్లో అన్న రేంజ్లో మీరు ఎలివేషన్ ఇచ్చినంత మాత్రాన ప్రజలేమి కళ్ళు లేని వాళ్ళు కాదు, ప్రజలేమి జ్ఞానం లేని వాళ్ళు కాదు. మీరు చెప్పినటువంటి మాటలన్నీ కూడా వినేదానికి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని స్కాములను బయటికి రానియకుండా డైవర్ట్ చేయడం కోసం ఈరోజు చిరంజీవి గారిని కొంతమంది మేధావులు పైకి తీసుకొచ్చి ఇప్పుడు ఆ ఇష్యూని జనాల్లో నాంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప చిరంజీవి గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది మీకు ఆయనకి. సో కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఇది వాటి Desk Analysis. మరో అనాలిసిస్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.